తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ రంగంలో కీలకమైన కుటుంబాల నుంచి వచ్చిన ఇద్దరు మహిళా నేతలు స్వార్థ రాజకీయాలతో ఇప్పుడు ఒంటరైపోయారు. ఒకప్పుడు పార్టీ ఎక్కుపెట్టిన బాణాలుగా గుర్తింపు పొందారు. వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురావడంతో Y S Sharmila, B R S alias T R S Telangana ఉద్యమంతో పాటు తెలంగాణలో అధికారంలోకి రావడంలో కీలకంగా ఉన్న కవిత, ప్రస్తుతం ఈ ఇద్దరు మహిళా నాయకులు ఒకే రకమైన రాజకీయ సవాళ్లను ఎదుర్కొంటూ స్వార్థపూరిత రాజకీయాలకు బలయ్యారు. వారి అన్నలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ను విభేదించి పార్టీ నుంచి బయటకు వచ్చి రాజకీయంగా వెనుకబడ్డారనే చెప్పాలి. షర్మిల ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధినేత జగన్తో విభేదాల తర్వాత వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించి తర్వాత కాంగ్రెస్లో చేరారు. అదేవిధంగా కవిత బీఆర్ఎస్లో తన తండ్రి కేసీఆర్, అన్న కేటీఆర్తో విభేదాలతో రాజకీయంగా ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఈ ఇద్దరి రాజకీయ వ్యూహాలు, కుటుంబ అంతర్గత విభేదాలు, స్వతంత్ర గుర్తింపు సాధించే ప్రయత్నాలు యాదృచ్ఛికమే అయినా ఒకేలా కనిపిస్తున్నాయి. షర్మిల, కవిత రాజకీయ బలం వారి అన్నలు జగన్, కేటీఆర్ అందించే మద్దతుపై ఆధారపడి ఉంది. షర్మిల వైఎస్ఆర్సీపీలో జగన్తో విభేదాల తర్వాత సొంత పార్టీ స్థాపించి తర్వాత కాంగ్రెస్లో చేరారు. కానీ ఆమె రాజకీయ ప్రభావం జగన్ లేకుండా బలహీనంగా కనిపిస్తోంది. కవిత బీఆర్ఎస్లో కేటీఆర్ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ తన తండ్రి కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తానని చెబుతున్నప్పటికీ పార్టీలోని ఇతర నాయకుల మద్దతు కోల్పోతున్నారు. ఇక అన్నల సహకారం లేకుండా ఈ ఇద్దరు నాయకులు రాజకీయంగా ఒంటరిగా మిగలడం ఖాయమని అందరూ భావిస్తున్నారు. షర్మిల, కవిత మీడియా ద్వారా తమ రాజకీయ ఎజెండాను ప్రచారం చేస్తున్నారని, అలాగే మీడియా వారిని సంచలనాత్మక వార్తల కోసం మాత్రమే ఉపయోగించుకుంటోందని విమర్శలు కూడా ఉన్నాయి. ఇక షర్మిల ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూలో జగన్తో విభేదాలను స్పష్టం చేస్తూ రాజకీయ సంచలనం సృష్టించారు. అదేవిధంగా కవిత టీవీ ఫైవ్ ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ పై విమర్శలు చేస్తూ కేటీఆర్తో ఉన్న గ్యాప్ను చెప్పుకొచ్చారు. ఈ ఇంటర్వ్యూలు మీడియా రేటింగ్ల కోసం బాగా ఉపయోగపడ్డాయి. కానీ వారి రాజకీయ భవిష్యత్తును మాత్రం దెబ్బతీశాయని చెప్పాలి. షర్మిల, కవిత తమ సొంత రాజకీయ ఆశయాల కోసం లేదా ఇతర రాజకీయ శక్తుల స్వార్థ లక్ష్యాల కోసమో ఉపయోగపడుతున్నారనే విమర్శలున్నాయి. షర్మిల కాంగ్రెస్లో చేరడం, జగన్కు వ్యతిరేకంగా వ్యవహరించడం ఆమె స్వతంత్ర రాజకీయ గుర్తింపు కోసం ప్రయత్నమా లేక ఇతర రాజకీయ శక్తుల ఒత్తిడా అనేది చర్చనీయాంశం. ఇక కవిత కూడా బీఆర్ఎస్లో కేసీఆర్కు లేఖ రాయడము, సొంత కార్యాలయం ప్రారంభించడం ద్వారా పార్టీలోని అంతర్గత విభేదాలను బహిర్గతం చేశారు. ఈ ఇద్దరు తమ కుటుంబ సభ్యులతో విభేదాలను బహిర్గతం చేయడం ద్వారా ప్రత్యర్థి పార్టీలకు రాజకీయ అస్త్రాలను అందించినట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక షర్మిల, కవిత ఇద్దరు తమ రాజకీయ ప్రయాణంలో కీలక దశలో ఉన్నారు. షర్మిల కాంగ్రెస్లో ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపడుతూ జగన్కు వ్యతిరేకంగా తన రాజకీయ గుర్తింపును నిరూపించుకోవాల్సిన సవాల్ ఎదుర్కొంటున్నారు. ఇక కవిత అయితే బీఆర్ఎస్లో తన స్థానాన్ని కాపాడుకోవడానికి సొంత పార్టీ స్థాపించే అవకాశంపై ఊహాగానాలున్నాయి. మొత్తంగా ఈ వివాదాస్పద నిర్ణయాలు, కుటుంబ విభేదాలు వారి రాజకీయ ఇమేజ్ను దెబ్బతీస్తున్నాయని చెప్పాలి. షర్మిల పరిస్థితి అయినా కొంచెం పర్లేదనే చెప్పాలి. కానీ కవిత పరిస్థితి అయితే దారుణంగా ఉంది. ఎందుకంటే హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గతంలో జాగృతిలో పనిచేసిన వారంతా కవితకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఇక మేడే రాజీవ్ సాగర్, రాజారాం యాదవ్, ప్రశాంత్ వంటి వారు కూడా తీవ్ర స్వరంతో కవితను విమర్శించారు. వీరంతా కూడా తెలంగాణ జాగృతిలో కీలకంగా పనిచేసిన వారు. ఇక గడిచిన పద్దెనిమిది సంవత్సరాలుగా వీరంతా కూడా కవిత వెన్నంటే ఉన్నారు. ఎప్పుడైతే కవిత బీఆర్ఎస్లో ఉన్న కీలక నాయకుల మీద ఆరోపణలు చేయడము, బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఒక్కసారిగా వీరంతా విలేకరుల సమావేశం ద్వారా అసలు విషయాలను బయటపెట్టారు. తామంతా గులాబీ పార్టీలోనే ఉంటామని, కేసీఆర్తోనే కొనసాగుతామని, ఆయన వెంటే నడుస్తామని, కారు పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు. దీనికి తోడు కవిత చేసిన వ్యాఖ్యలను ప్రముఖంగా ప్రస్తావించారు. ఇన్ని రోజుల పాటు మేము మీతో ప్రయాణం చేశామా? ఎప్పుడైనా మీరు మా గురించి అడిగారా? మా గురించి పట్టించుకున్నారా? అలాంటప్పుడు మిమ్మల్ని కల్వకుంట్ల తారక రామారావు ఎందుకు అడగాలి? మీ గురించి ఎందుకు పట్టించుకోవాలని జాగృతి నేతలే కవితను ప్రశ్నించారు. కవిత చేసిన వ్యాఖ్యలతో ఒక రకంగా భారత రాష్ట్ర సమితి రాజకీయంగా ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎదుర్కొంటోంది. సోషల్ మీడియాలో కాంగ్రెస్, బీజేపీ నాయకులు గులాబీ పార్టీని తీవ్రంగా విమర్శిస్తున్నారు. కవితను సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. దీంతో గులాబీ పార్టీ పెద్దలు రంగంలోకి దిగి కవితకు అండగా ఉన్న వారందరినీ కూడా బయటకు పిలిపించి మాట్లాడించారు. కవితపైనే రివర్స్ అయ్యేలా చేశారు. మొత్తంగా ఆమెను ఒంటరి చేసే ప్రయత్నాన్ని విజయవంతంగా అమలు చేశారు. ఇటీవల జాగృతికి సంబంధించిన నూతన కార్యవర్గాన్ని కవిత ఎంపిక చేసిన క్రమంలో వీరందరికీ కూడా స్థానం లభించలేదు. బహుశా అందువల్లే కవిత మీద విమర్శలు చేస్తున్నారని జాగృతి నాయకులు అంటున్నారు. ఇక కీలక నాయకులు కవితకు వ్యతిరేకంగా స్వరం వినిపించిన నేపథ్యంలో కవిత ఎలాంటి అడుగులు వేస్తారు, గులాబీ పార్టీ పెద్దల కుట్రలను ఎలా తిప్పికొడతారనేది వేచి చూడాల్సిందే. మరి ఈ ఇద్దరు మహిళా నాయకురాళ్లు కుటుంబాలతో విభేదాలు పెట్టుకుని తమ రాజకీయ భవిష్యత్తును పోగొట్టుకున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.